ప్రజెంట్ అందరం కూడా zedpay అయితే వాడుతున్నాం. సో ఈ zedpay users compulsory గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే ఈ మిస్టేక్స్ మాత్రం అస్సలు మీరు చేయకండి. ఒకటి ఫస్ట్ ఇక్కడ మీరు చూడండి, మెయిల్ ఐడి ఎప్పుడైతే మీరు రిజిస్టర్ అవుతున్నప్పుడు మెయిల్ ఐడి పెట్టుకుంటున్నారో ఆ మెయిల్ ఐడి మాత్రం ఖచ్చితంగా మీ మొబైల్లో ఉండాల్సిందే. ఒకవేళ మీరు మొబైల్ ఫోన్ పోయినా కూడా మెయిల్ ఐడి మాత్రం రికవరీ చేసుకునే విధంగా ఆ పాస్వర్డ్ కానీ దానికి సంబంధించినటువంటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ కనుక మీరు మెయిల్ ఐడి పోయిందంటే మాత్రం మీ మొబైల్లో మాత్రం లేకపోతే మీకు యాప్ అనేది అస్సలు ఓపెన్ అవ్వదు. సో కాబట్టి ఈ మెయిల్ ఐడిని రికవర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకోసం అంటే ఒకవేళ మీరు ఒక మంచి టీం బిల్డ్ అయింది, సిల్వర్ గోల్డ్ వరకు వెళ్ళిన తర్వాత మీకు ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఒకవేళ మీ మెయిల్ ఐడి కనుక మిస్ అయిందంటే ఆ టీం అంతా కూడా మీరు ఇప్పటివరకు కష్టపడ్డ ఆ టీం బిల్డ్ చేసుకున్న అంతా కూడా వృధా అవుతుంది. సో ఇది ఒక రకమైనటువంటి మిస్టేక్ అయితే. ఇంకోటి చాలామంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ పాస్వర్డ్ పెట్టుకునే దగ్గర మిక్స్ పెట్టుకోండి, అన్ని లెటర్సు, నంబర్సు, సింబల్స్. ఇక్కడ సిక్స్ డిజిట్స్ పాస్వర్డ్ దగ్గర ఇవన్నీ కలిపి పెట్టండి. So first letter compulsory capital పెట్టండి, మిగతాది మీరు ఏం పెట్టుకున్నా సరే. కాకపోతే ఫస్ట్ లెటర్ క్యాపిటల్ ఉండి మిగతాది మొత్తం కూడా లెటర్స్, నంబర్స్, సింబల్ తోటి మిక్స్ ఉండే విధంగా చూసుకోండి. సో ఇది మీరు చేయాల్సినటువంటి పని. అయితే కంపల్సరీ మీరు ఏం చేయండి అంటే ఇది పెట్టుకున్న తర్వాత స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ పాస్వర్డ్స్ అన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు ఏం పెట్టుకుంటున్నారు అనేది. ఎందుకోసం అంటే మీకు మర్చిపోయినా కూడా యూజ్ ఉంటుంది అన్నట్టు, అంటే గుర్తు పెట్టుకోకుండా కూడా మళ్ళీ మీరు ఆ స్క్రీన్ షాట్ చూస్తే మీకు గుర్తుండిపోతుంది. అండ్ తర్వాత ఏమవుతుందంటే మీరు ఎప్పుడైతే ఇక్కడ యాప్లో లాగిన్ అవుతారో ఇక్కడ మీరు మీ మొబైల్ నెంబర్ కానీ లేదంటే మీ యొక్క రిఫరల్ కోడ్ ఏదైతే రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వచ్చిన కోడ్ ఉందో దాన్ని ఎంట్రీ చేస్తున్నారు. సో నెక్స్ట్ చాలామంది చేస్తున్నటువంటి మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ఈ పాస్వర్డ్ దగ్గర వచ్చేసి వాళ్ళు పెట్టుకున్నటువంటి ఫోర్ డిజిట్ టీపీని ఎంట్రీ చేస్తున్నారు. సో ఇలా ఎంట్రీ చేసి సార్ మాకు యాప్ ఓపెన్ అవ్వట్లేదు సార్ అని చెప్పేసి పెడుతున్నారు. సో మీరు జాగ్రత్త చూడండి, ఇక్కడ మాత్రం మీరు సిక్స్ డిజిట్స్ ఏదైతే మీరు లెటర్స్, నంబర్స్, సింబల్ పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ని ఎంట్రీ చేసిన తర్వాతనే మీకు ఇక్కడ లాగిన్ అనేది వస్తుంది. ఓకే, ఒకవేళ మీరు మర్చిపోయినా నో ప్రాబ్లం, ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ ఉంది అండ్ ఫర్గట్ టీపీని ఉంది, దీని ద్వారా మీరు రికవర్ చేసుకోవచ్చు. కానీ మెయిల్ పోతే మాత్రం మనం ఏం చేయలేం. సో ఇది ఒక రకమైనటువంటి మిస్టేక్స్ అండి, ఇది మాత్రం చూసుకోండి. ఈ మిస్టేక్స్ మాత్రం ఎప్పుడు కూడా చేయకండి. ఇలా చేసినా కూడా మీకు యాప్ ఓపెన్ అవ్వదు. ఇది ఒక రకమైనటువంటి మిస్టేక్స్. ఇంకా ఏమున్నాయంటే ఇంకా చాలామంది ఏ మిస్టేక్ చేస్తున్నారంటే ఇక్కడ యాడ్ ఫండ్ యాడ్ చేసుకునేటప్పుడు యాడ్ ఫండ్ ద్వారా క్లిక్ చేస్తున్నారు. ఇక్కడ మీరు అమౌంట్ ఎంటర్ చేస్తున్నారు, పే now కొడుతున్నారు, ఇక్కడేమో సబ్మిట్ ఇచ్చి వెళ్తున్నారు. సో వెళ్ళిన తర్వాత ఆల్రెడీ మీరు ఎప్పుడైతే మనీ యాడ్ చేసుకుంటున్నారో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైతే ఒక క్యూఆర్ కోడ్ యూస్ చేస్తున్నారో మనీ జనరేట్ చేసుకోవడానికి ఇక్కడ మనం క్యూఆర్ కోడ్ అయితే యూస్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న క్యూఆర్ కోడ్, ఈ క్యూఆర్ కోడ్ని వన్ టైం మాత్రమే యూస్ చేయండి, మళ్ళీ మళ్ళీ అదే క్యూఆర్ కోడ్ యూస్ చేయకండి. ఒకవేళ మీరు అలా యూస్ చేసినా కూడా మీ అమౌంట్ అనేది కట్ అవుతాయి, మళ్ళీ అవి మీకు క్రెడిట్ కావు. దాన్ని మీరు మళ్ళీ రైస్ టికెట్ చేసి మళ్ళీ కంప్లైంట్ చేసి మళ్ళీ కస్టమర్ కేర్తో మాట్లాడి మళ్ళీ అమౌంట్ తెచ్చుకోవడానికి మినిమం వన్ వీక్ పడుతుంది. సో కాబట్టి ఈ మిస్టేక్ అనేది చేయకండి. అండ్ ఎవరున్నా కూడా మిగతా వాళ్ళకు కూడా ఈ ఐడియాస్ ఇవ్వండి. సో ఇట్లాంటి ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో ఇవన్నీ చేయకూడదని ముందే వాళ్ళకు చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీరు అమౌంట్ అనేది షేర్ చేస్తారండి వేరే వాళ్ళకి. ఇక్కడ విత్డ్రాల్ అండ్ ట్రాన్స్ఫర్ అనేది షేర్ చేస్తారు. సో ఎప్పుడైతే మీరు ఫండ్ వ్యాలెట్ క్లిక్ చేసి మీరు వేరే వాళ్ళకి అమౌంట్ షేర్ చేస్తున్నారో ఖచ్చితంగా చూసుకోండి, ఇక్కడ మీరు వాళ్ళది ఎంట్రీ చేసినప్పుడు ఆ కోడ్ అయితే ఏదైతే ఉందో ఆ కోడ్ ఎంట్రీ చేసిన తర్వాత వాళ్ళ పేరు పడుతుంది, వాళ్ళ పేరు అనేది వస్తుంది. ఇక్కడ చూడండి చందరి మహేష్ అని వచ్చింది. సో ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోండి మీరు ఐడి కానీ ఒకవేళ ఎందుకోసం అంటే ఇక్కడ జస్ట్ ఒక నంబర్ నేను చేంజ్ చేస్తున్నాను చూడండి, ఒక నంబర్ చేంజ్ చేస్తున్నాను, శ్రీ నేమ్ చేంజ్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఒక నంబర్ చేంజ్ చేస్తున్నాను చూడండి, నేమ్ చేంజ్ అయిపోతుంది. సో ఇక్కడ జస్ట్ ఒక్క నంబర్ చేంజ్ చేయడం వల్ల కూడా ఏమైపోతుందంటే నంబర్ అనేది చేంజ్ అయిపోతుంది. కాబట్టి మీరు చెక్ చేసుకోండి ఒకసారి, నేమ్ అనేది పడుతుంది అక్కడ, దాన్ని చెక్ చేసుకోండి. ఐడి యాక్టివేషన్ చేసినప్పుడు కావచ్చు, మేబీ మనీ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కావచ్చు. ఓకే, ఇది కూడా మిస్టేక్, జాగ్రత్త చూసుకొని చేయండి.